Hi friends, welcome to my channel. S T, B C, minority అలాగే ఈబీసీ విద్యార్థులకు ట్యూషన్ ఫీజులు మరియు ఫీజు రీఎంబర్స్మెంట్ నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే విప్లవాత్మక మార్పుకి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం విద్యా సంక్షేమ పథకాల అమలులో విప్లవాత్మక మార్పుకి శ్రీకారం చుడుతుంది. రాష్ట్రంలోని ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఈబీసీ విద్యార్థులకు సంబంధించిన ట్యూషన్ ఫీజులు అలాగే ఉపకార వేతనాలు ఇకపై నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే జమ చేయాలని అనుకుంటుందండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఎస్సీ విద్యార్థులకు ఇప్పటికే అమలు చేసిన ఈ విధానాన్ని మిగతా సంక్షేమ విభాగాలకు కూడా విస్తరించేందుకు ఆయా సంక్షేమ శాఖలు సాధ్యాసాధ్యాలను అయితే పరిశీలిస్తున్నాయి. ఇక గతంలో ఏళ్ల తరబడి బోధనా రుసుముల మంజూరులో ఆలస్యం జరగడం, పెద్ద మొత్తంలో బకాయిలు పేరుకుపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు అయితే పడేవారు. ఇక ఈ ఆలస్యాన్ని కొన్ని ప్రైవేట్ కళాశాలలు అయితే అదనుగా తీసుకొని అక్రమాలకు పాల్ప పాల్పడుతున్నాయనే ఆరోపణలు అయితే ఫిర్యాదులు పెద్ద ఎత్తున అయితే వస్తున్నాయి. ఇక కోర్సు పూర్తయిన తర్వాత కూడా వారికి సంబంధించిన ధృవపత్రాలు ఇవ్వడానికి విద్యార్థులపై ఫీజుల కోసం బలవంతంగా వసూలు చేయడం, అలాగే ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినప్పటికి కూడా కళాశాలలు వాటిని తిరిగి విద్యార్థులకు చెల్లించకపోవడం వంటి వంటివి చాలా అంశాలు మనకి వెలుగు చూస్తాయి. ఇక కొన్ని కాలేజీలు అయితే ఫీజులు మంజూరు కాలేదని చెప్పి ధృవపత్రాలు అంటే మన సర్టిఫికేట్స్ అయితే నిలిపివేస్తున్నారు. ఈ ఫిర్యాదులను పరిశీలించిన సంక్షేమ శాఖలు సమస్యకు శాశ్వత పరిష్కారంగా నేరుగా విద్యార్థుల ఖాతాలో జమ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే పద్ధతిలో దాని ప్రతిపాదన ఇటీవల ప్రభుత్వ సమీక్షా సమావేశంలో సీఎం దృష్టికి అయితే తీసుకువచ్చాయి. ప్రస్తుతం ఎస్సీ విద్యార్థులకు కేంద్రం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు భరిస్తూ కేంద్రం సూచించిన సంస్కరణ మేరకు నేరుగా వారి ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఎస్సీ విద్యార్థులకైతే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్ గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో అయితే పడతా ఉంది. ఇప్పుడు ఎస్టీ విద్యార్థులకు కేంద్రం డెబ్బై ఐదు శాతం, రాష్ట్రం వచ్చి ఇరవై ఐదు శాతం నిధులు అయితే ఇస్తుండగా వీరికి కూడా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం అయితే అమలు చేసే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోందండి. ఇక బీసీ, మైనారిటీ, ఈబీసీ విద్యార్థులకు సంబంధించిన ఫీజులు అలాగే ఉపకార వేతనాలు కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తు భరిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకే చెల్లింపులు చేయాలని సంక్షేమ వర్గాలు సూచిస్తున్నాయి. ఈ విధానం కనుక అమలైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంక్షేమ వర్గాల బోధనా ఫీజులు చెల్లింపులకు అంటే ఫీజు రియంబర్స్మెంట్ కు ఒకే పారదర్శకత విధానం అయితే అమల్లోకి వస్తుంది. ఇక ఈ సంస్కరణ ద్వారా లబ్ధిదారులకు సకాలంలో నిధులు చేరడమే కాక ట్రాన్స్పరెన్సీ కూడా పెరుగుతుందని ప్రభుత్వం ఆశాభావం అయితే వ్యక్తం చేస్తుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.